కూడా నమస్కారం. గూడూరు పట్టణంలో
జాగ్రత్త.
లైట్లు ఎక్కడెక్కడ వెలగడం లేదో అవన్నీ కూడా మా ఆఫీస్లో మళ్ళీ ఉంటాడు. ఆయన ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాము. ఆయన ఫోన్ నెంబరు చెప్పా,
Nine zero thirty one thirty two thirty three
nine zero thirty one thirty two thirty three. మళ్ళీ ఒకసారి repeat, eight seven nine zero thirty one thirty two thirty three.
eight seven nine zero thirty one thirty two thirty two thirty three.
ఈ నెంబర్కి ఎక్కడైతే లైట్లు వెలగట్లేదో దయచేసి ఫోన్ చేసి చెప్పండి. మీరు ఫోన్ చేసిన రెండు రోజుల్లో అక్కడ లైట్లు వేయించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే తరచూ గూడూరికి నీళ్లు రాకుండా ఉండేటువంటి పరిస్థితి, నిన్న కూడా నీళ్లు రాలేదు. అదేమని అడిగితే మున్సిపల్ అధికారులు పాత లైన్ పగిలిపోయింది పగిలిపోయింది అంటున్నారు. రేపు మార్నింగ్ మేము వాటర్ వర్క్స్కి వెళ్తున్నాము. యుద్ధ ప్రాతిపదికగా వాటరు మళ్ళీ మళ్ళీ కూడా ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే శానిటేషన్ విషయంలో కూడా మా క్యాంప్ ఆఫీస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. ఒక పది పదిహేను రోజుల్లో ఆ క్యాంప్ ఆఫీస్లో సపరేట్గా పురపాలక సంబంధించినటువంటి వాటరు, లైటింగు, శానిటేషన్ పైన ఒక ఇద్దరు ముగ్గురిని అక్కడే పెడతాం. ఆ నెంబర్లు కూడా ప్రజలకు ఇస్తాం. ఖచ్చితంగా మీరు ఫోన్ చేస్తే మీరు ఫోన్ చేసిన రెండు మూడు రోజుల లోపల మీ సమస్యని పూర్తిగా తీర్చే విధంగా అక్కడ కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తామని గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే పట్టణ ప్రజలు ఎంతో నమ్మకంతో నాకు మంచి మెజార్టీ టౌన్లో ఇచ్చారు. మీ నమ్మకాన్ని ఎప్పుడు నేనైతే వమ్ము చేయను. జీవితాంతం మా కుటుంబం అంతా గూడూరు నియోజకవర్గ ప్రజలకి రుణపడి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే గతంలో ఉన్న సతీమణి కూడా అన్ని వార్డులు కూడా తిరిగారు. ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కౌన్సిలర్లను తీసుకొని ఆమెను కూడా ప్రతి వార్డులో తిరగమని చెప్పి కూడా చెప్తున్నాను. అలాగే నా కుమారుడు సెలవుల్లో వచ్చినప్పుడు అతను కూడా ఏ ఊర్లకి వెళ్ళి ఏ వాగ్దానాలు చేశాడో అవన్నీ కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. వచ్చిన తర్వాత అబ్బాయి కూడా ఎక్కడైతే ఊరు తిరిగారో ఆ ఊర్లో కూడా అబ్బాయి వెళ్ళి తిరుగుతాడని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం కూడా స్టార్ట్ చేశాం, జరుగుతుంది పని కూడా. అట్లాగే గూడూరుకు సంబంధించిన వాటర్ వర్క్స్ విషయంలో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పి గూడూరు పట్టణ ప్రజలకి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. అలాగే టిడ్కో ఇళ్ళకు కూడా రేపు ఎల్లుండి కూడా వెళ్తున్నాం. అక్కడ తాత్కాలికంగా బోర్లు పని పడే పని అయితే మా సొంత డబ్బులతో, మున్సిపాలిటీ డబ్బులు ఉంటే ఉండింది, లేకపోతే మా సొంత డబ్బులతో బోర్లు వేసి అక్కడ పంపింగ్కి అటాచ్ చేసి ఆ యొక్క టిడ్కో ఇళ్ళకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి గూడూరు పట్టణ ప్రజలు నాకు సహకరించండి. అలాగే మా పార్టీ ఆఫీస్ సంబంధించిన నెంబర్ మీకు ఇచ్చాను, క్యాంప్ కార్యాలయం సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే రెండు మూడు రోజుల్లో మీ సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే రేపు ఉదయం వాటర్ వర్క్స్ అంతా కూడా మేము మా నాయకులందరూ కూడా వెళుతూ ఉన్నాం. అక్కడ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పనులు జరిగాయి. ఎందుకంటే చెట్లు కూడా అక్కడ కూడా అమ్మేయడం జరిగింది. అంటే ఎంత అన్యాయం అంటే వాటర్ వర్క్ చెట్లు అమ్మేస్తారు, చెరువులో చెట్లు అమ్మేస్తారు. ఎంత మరీ నీచమైనటువంటి పరిస్థితి. నిన్నటి నిన్న వాకాడులో ఒక లారీ ఇసుకని తీసుకుని దానిపైన పొట్టేసిపోతున్నారు. అంటే అంత స్మగ్లింగ్కి అలవాటు అయిపోయారు. మళ్ళీ మార్చాలంటే ఎన్ని రోజులు పడుతుంది ఆలోచించండి. మొన్నటి మొన్న గ్రావెలు ఎత్తదా స్వామి అంటే మొత్తం దొంగ గ్రావెలు ఎత్తేటువంటి కార్యక్రమం. ఈ విధంగా ఇవన్నీ సెటరేట్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే మెయిన్గా రౌడీయిజం, నేను మళ్ళీ చెప్తున్నా, రౌడీయిజం అనేది కానీ గూడూరులో కనిపిస్తే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి మళ్ళీ నేను తెలియజేస్తున్నా. ఎక్కడైనా సరే దౌర్జన్యాలు కానీ బెదిరింపు చర్యలు కానీ ఎక్కడికైనా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా దగ్గరుండి పోలీసు వారితో మాట్లాడి పోలీసు వారి సహాయ సహకారాలు తీసుకొని దాన్ని ఖచ్చితంగా అరికడతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈ మధ్య గూడూరులో చాలామంది రౌడీలు వచ్చేస్తున్నారు, కొంతమంది వెళ్ళిపోయినారు అనుకుంటాను, ఇంకా ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోమని చెప్తున్నా. నా గూడూరులో రౌడీలు వద్దు, మాకు ఇక్కడ అవసరం లేదు, మేము చూసుకుంటాం. మా గూడూరు ప్రజలకి ఏదైనా సరే ఇబ్బంది కలిగించినా జాగ్రత్త, మీకైతే ఖచ్చితంగా మీకు ఇబ్బంది పడే కార్యక్రమం అని చెప్పి రౌడీలందరూ కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి అప్పీల వలన గూడూరు రౌడీజం తగ్గి మీ మీ ఊళ్ళకి మీరు వెళ్ళిపోండి అయినా, మీరు ఎక్కడ ఉండారో ఆడ చూసుకోండి, ప్రశాంతంగా బతకండి. మీరు బతకలేకపోతే మేము జీవనోపాధి కల్పిస్తాం, ఖచ్చితంగా కల్పిస్తా. మీరు కానీ డిగ్రీ చదువు ఉంటే నా దగ్గర రండి, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తా. రౌడీజం వద్దునా, కాబట్టి రౌడీజం మానుకోమని చెప్పి నేను తెలియ ఎక్కడైనా సరే రౌడీజం ఉంటే మీరు దయచేసి పోలీసు వారికి కానీ మాకు కానీ ఫోన్ చేసి చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా పౌరులుగా మీ బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా.